चारों युग परताप तुम्हारा, ऐ प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म।
అంత మంచిగా నాన్న? పిల్లలు రాలే?
రాలే, ఇంట్లో అమ్మ ఉంది కదా.
అచ్చా, హుషారుందా?
వెళ్తాను నేను కూడా మళ్ళీ పని ఉంది.
హుషారుందా అమ్మ? హుషారుందా? మేమే వద్దాం. కొత్త ఇంట్లోనే ఉంటారా మొత్తం? కొత్త ఇంట్లో.
నాలుగేళ్ళ.
ఇది మొత్తం షిఫ్టా?
అయింది, సెల్ కూడా పెట్టేసి.
పోయిందా?
పోయినట్టే.
ఎంత?
45.
పోతుందా? అయిపోయిందా?
అయిపోయింది, ఫైనల్ అయింది. అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అయితే వాళ్ళకి లోన్ గురించి వెయిటింగ్ అంతే. అయిపోయింది అంతా. నిన్ననే అడిగాను, ఇంకా ఇబ్బంది ఎప్పుడు బోల్డు మంది అడుగుతున్నారు.
అవును, మన వాళ్ళేనా?
మన వాళ్ళు మస్తు మంది అడుగుతున్నారు. మన వాళ్ళు, బయట వాళ్ళు అడిగితేనే ఇంకా డైరెక్ట్ క్యాష్ ఇస్తాను కూడా అడుగుతున్నారు. నేను అడ్వాన్స్ తీసుకున్నాను, బాగుంటుందని. మీ ఇంటి దగ్గరే ఉంటాడు ఈయన.
అవునా? నల్లకుంటనా?
నల్లకుంట. రైల్వేలో వేస్తాడు, రెంట్కుంటాడు. ఆయనకేదో లోన్ ప్రాబ్లం ఉంది ఆయనకి. ఆయనకి ఎక్కువ కావాలి, మొత్తం లోనే కావాలి, 45 45 కావాలి అడిగాడు కదా.
అంతగానో పెట్టి సార్, మినిమం 10% అన్న పెట్టాలి కదా, 10 to 20% ఉండాలి.
ఇది పాత ఇల్లు కదా, 25%.
25%.
పాత ఇల్లు 20, 20,
20%, 80 వరకు అంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి, ఆ రైల్వే కదన్న.
అయితే ఆయన ఏం చేశారంటే 55 లక్షలు పెట్టుకున్నాడు.
ఎక్కువ పెట్టుకోండి. మీ దగ్గర, మన దగ్గర, మీ దగ్గర పెడితే కనీసం 40 అయినా వస్తాయని చూసాను.
అయితే పెడితే ఆయనకి 45 వస్తాయని, 1 లక్ష ఎక్కువ వస్తాయని. 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోతుంది.
అంతే, అంతే.
దగ్గరే ఉంది కదా.
అవును.
నాకేం 20 నిమిషాలు వచ్చింది.
ఇది రోడ్డు కాబట్టి దీన్ని వదిలిపెట్టేసాము.
రాముడు పెట్టరా, ఆంజనేయ స్వామి పెట్టరా.
అన్న, కొన్ని పూలు తీసుకో.
ఆంజనేయ వరదాయ నమః. మణిమకుటధారిణే నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
సర్వాణ్యంగాని పూజయామి.
ఆర్తిహంతారం భీతానాం భయనాశనం
దిశతాం కాలదండం రామచంద్రం నమామ్యహం. ఆపదామపహర్తారం
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీఖడ్గీ చాపబాణధరో యువ తిష్టన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః.
రామాయ రామ
భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
హనుమంతుడు.
నిజభుజపటలం స్ఫోటయంతం హడంతం రూప్యంతం తాపయంతం దివిభువి దివిజం క్షేపయంతం క్షిపంతం క్రందంతం రోషయంతం దిశి దిశి సతతం సంహరంతం హరంతం వీక్షంతం పూర్ణయంతం శరణికరశతైర్దివ్యసింహం నమామి. ప్రతిపడశ్రేణి భీషణ వరగుణస్తోమభూషణ జనిభయస్థానకారణ జగదవస్థానకారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
చంద్ర కమలాప్తకూల కలశాబ్ది చంద్ర కావవయ్యనన్
స్వామి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. చాలు. ఓకే.
కమలాప్తకూల కలశాబ్ది చంద్ర కావవయ్యనన్ కరుణా సముద్ర కమలాప్తకూల కలశాబ్ది చంద్ర. కమలాకళత్ర కౌసల్యా సుపుత్ర కమలాకళత్ర కౌసల్యా పుత్ర రమణీయ గాత్ర కామారిని కమల కళత్ర కౌసల్యా సుపుత్ర కమనీయ గాత్ర కామారిమిత్ర కమలాప్తకూల కలశాబ్ధిచంద్ర.
నాన్న సుధాన లోపల మైక్ ఆపేస్తా, స్విచ్ ఆపేస్తా.
మంగళాంగ సుశృంగ వృషభతురంగ జిత మాతంగ సంగర మంగళాంగ సుశృంగ వృషభ తురంగ జిత మాతంగ సంగ రంగ నిర్జిత తను భవ భయ భంగ ధృత గంగా తరంగ మంగళం
సంతోష
సంగ కరుణంతరంగ మదన మదహర సాంబ శివలింగ నీలలోహిత భస్మమయ పాల హరకాల కాల పాలలోచన కలిత ఫణిజాల పాలితాఖిల లలిత లలితాలోల సద్గుణ జాల కరతల శూల నట పరిపాల దేవదయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబిక సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ చండికా ప్రియ చండ భుజదండ రాజేందు మండల మండిత ప్రకిరీట ధృతరుండ దండి డిండి మడమరునాదమ జాండ భాండము నిండ నిండగ దండి డిండి మడమరునాదం జాండ భాండము నిండ నిండ చండతర శంఖము మ్రోగ అఖండ తాండవ నీల సల్పుమ మంగళం గిరిజాంబిక సంగ కరుణంతరంగ మదన మదహర సాంబ శివలింగ యక్షరక్షిత రాక్షస చక్ర శిక్ష మోక్షద విరూపాక్ష సుందర వక్ష శతరుద్రాక్ష దేవాధ్యక్ష విషభ క్షణ క్షణ శుభ మంగళం గిరిజాంబిక సంగ కరుణంతరంగ మదన మదహర సాంబ శివలింగ మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప శయనాశ ఎల్ల వేళల జిల్లమున విలసిల్లి భక్తుల ప్రేమ పూజలు చల్లగా గొనుమయ్య మదిరంజిల్లగా విశ్వేశను శుభ మంగళం గిరిజాంబిక సంగ కరుణంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళంగ సుషంగ వృషభతురంగ జిత మాతంగ సంగర రంగ చిత్తనుజ భవ భయ భంగ గంగా తరంగ మంగళం గిరిజాంబికా సంగ కరుణంతరంగ మదన మదహర సాంబ శివలింగ.
శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్రమణరమణ గోవింద హరే గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద రాజా రామచంద్ర భగవాన్ కీ
దాశరథాయ విద్మహే
సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాజపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
యథాశక్తి పూజనేన భక్త్యుపచార మానసోపచార పూజనేన భగవాన్ సర్వాత్మిక సర్వం శ్రీ ఏతత్ఫలం శ్రీ రామభద్ర స్వామి జయ దేవతా చరణారవిందార్పణమస్తు. రాజా రామచంద్ర భగవానికి
జై.
స్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ అభినవ సుందరదాసు హనుమత్ ఉపాసకులు, ఎంతో మందితోని రామనామం చేస్తున్నటువంటి శ్రీనివాస గురు గారికి, అదేవిధంగా పూజ్య దయానంద సరస్వతి స్వామివారి శిష్యులు ఋషికేశ శ్రీ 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 స్థిత ప్రజ్ఞానంద స్వామి వారికి, అదేవిధంగా అతి త్వరలో దీక్ష చేపడుతున్నటువంటి
సన్యాసం తీసుకుంటా బ్రహ్మచారి
బ్రహ్మచారి సాయిరాం స్వామి వారికి, అదేవిధంగా మా దర్శనం అన్నయ్య, దత్తాత్రేయ అన్నయ్య, రాధాకృష్ణయ్య, ఇలా ఎంతో మంది మహనీయులు మహాత్ములు ఇక్కడికి విచ్చేసారు. వారందరికీ కూడా స్వాగతాన్ని తెలుపుతూ సూక్ష్మంలో గోపూజ ఉంటుంది. కాగానే మనం మండప ప్రారంభోత్సవము కాగానే స్వామివారి యొక్క అనుగ్రహ భాషణ, స్వామివారికి తో చంద్రుడికో నూలు పోగులాగా మనమందరం కలిసి రామభద్ర కుటుంబ సభ్యులమందరం కలిసి స్వామివారి యొక్క పాదపద్మాలకు స్మరిస్తూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. రాజా రామచంద్ర భగవానికి జై. వాద్యం.